జాబ్ క్యాలెండర్ అన్నారు, ఇంతవరకు అయితే ఇస్తలేరు అధ్యక్ష. 2 లక్షల ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తామన్నారు అధ్యక్ష. ఇప్పుడు ఇక్కడ ముఖ్యమంత్రి గారు బడే బాయ్ ఎవరైతే ఉన్నారో 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు సంవత్సరానికి, ఆయన ఇస్తలేరు. ఇక్కడ ఈయన 2 లక్షలు అన్నారు, అది ఇస్తలేరు. ఓన్లీ ఇప్పుడు 50,000, 51,000 ఉద్యోగాలు ఇక్కడ ఇచ్చినారు అధ్యక్ష. అందులో కూడా మ్యాక్సిమం నోటిఫికేషన్స్ ముందే అధ్యక్ష, కొత్తవి కావు. అట్లానే అధ్యక్ష, స్కూటీలు ఇస్తామన్నారు అధ్యక్ష, దాని మీద మాటనే లేదు అధ్యక్ష. విద్యా భరోసా కార్డు ముఖ్యమంత్రి గారు ఆనాడు స్పీచ్లు ఇచ్చినప్పుడు చెప్తే అధ్యక్ష, విద్యా భరోసా విద్యార్థులకు ఎట్లా చెప్పారంటే, మీ జేబులో 5 లక్షల క్రెడిట్ కార్డు ఉన్నట్టే, మీరు ఏ కాలేజ్ కంటే ఆ కాలేజ్ పోయి క్రెడిట్ కార్డు మీరు గీక్తే మీకు అడ్మిషన్ వస్తుందని చెప్పి చెప్పినారు అధ్యక్ష. ఇంతవరకు దానికి కనీసం రివ్యూ లేదు, ఊసులు లేదు, ఏమి కూడా లేదు అధ్యక్ష. ఇక మహిళలకు చూస్తే అధ్యక్ష, చేయూత పెన్షన్ అన్నది పెంపు లేదు అధ్యక్ష, 2,500 రూపాయలది ఊసే లేదు అధ్యక్ష. బీడీ కార్మికులకు జాడే లేదు అధ్యక్ష. తులం బంగారం ముచ్చట కూడా లేదు అధ్యక్ష. అంటే మహిళలకు మీరు మభ్యపెట్టి ఏదైతే ఓట్లు వేయించుకున్నారో అది ఏది కూడా ఊసలేదు అధ్యక్ష.